నమస్కారం. భారతీయ న్యాయ సంహితలో ఒక చాలా చాలా ఆసక్తికరమైన సెక్షన్ గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. కొన్నిసార్లు మనం ఒక చిన్న పని అనుకున్నది కూడా ఊహించని పెద్ద పరిణామాలకి దారితీయొచ్చు. భారతీయ న్యాయ సంహితలోని సెక్షన్ 52 సరిగ్గా అలాంటి ఒక పరిస్థితి గురించే మాట్లాడుతుంది. ఆ వివరాలేంటో చూద్దాం. ఒక సిచ్యువేషన్ ఊహించుకోండి. ఒక స్నేహితుడిని ఒక నేరం చేయడానికి ప్రేరేపించారు అనుకుందాం. వాళ్ళు ఆ పని చేశారు, కానీ ఆ ప్రాసెస్లో అనుకోకుండా లేదా కావాలనే ఇంకొక మరింత సీరియస్ నేరం చేశారు. ఇప్పుడు అసలు ప్రశ్న ఏంటంటే, వాళ్లు చేసిన ఆ రెండో నేరానికి కూడా ప్రేరేపించిన వాళ్లు బాధ్యత వహించాలా? ఇదే మన ఇవాల్టి విశ్లేషణకు మూలం. ఈ సమస్యను ఒక చిన్న కథలాగా చూస్తే మనకు ఇంకా బాగా అర్థమవుతుంది. ఒక చిన్న రిక్వెస్ట్, ఎలా డబుల్ ట్రబుల్కు దారితీస్తుందో చూద్దాం. ఆశ్చర్యంగా ఉందా? కానీ సమాధానం ఇదే. చట్టం ప్రకారం రెండింటికీ బాధ్యత వహించాల్సిందే. ఎలాంటి డౌట్ లేదు. చట్టం చెప్పే కఠినమైన నిజమిది. ఎందుకిలా? అదే ఇప్పుడు మనం లోతుగా చూద్దాం. ఈ క్రూరమైన వాస్తవం వెనుక ఉన్న లీగల్ లాజిక్ ఏంటో ఇప్పుడు చూద్దాం. చట్టం దీని గురించి ఏమని సమాధానమిస్తుందో తెలుసుకుందాం.
ఇదిగో, ఇదే అసలు సూత్రం. దీన్నే సంచిత శిక్ష లేదా క్యూములేటివ్ పనిష్మెంట్ అంటారు. సింపుల్గా చెప్పాలంటే ఒక నేరం ఇంకో నేరాన్ని క్యాన్సిల్ చేయదనమాట. ప్రేరేపించిన వాళ్లు మొదటి నేరానికే కాదు, ఆ ప్రాసెస్లో జరిగిన రెండో నేరానికి కూడా శిక్ష అనుభవించాల్సొస్తుంది.
ఇక్కడ చట్టం లాజిక్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. రెండు నేరాలు జరిగాయనుకోండి, అవి రెండూ కలిసిపోయి ఒకే పెద్ద నేరంగా మారవు. అది తప్పు. చట్టం ఏం చెప్తుందంటే, అవి రెండూ వేరువేరు నేరాలు కాబట్టి శిక్షలు కూడా వేరువేరుగానే పడతాయి. ఒకదానితో ఒకటి కలపడం, విలీనం చేయడం అలాంటివి కుదరవన్నమాట. అయితే ఈ రూల్ గుడ్డిగా అప్లై చెయ్యరు. ఒక వ్యక్తిని రెండు నేరాలకు బాధ్యుడిని చెయ్యాలంటే కొన్ని కండిషన్స్ ఫుల్ఫిల్ అవ్వాలి. ఆ బాధ్యతను ఫిక్స్ చేసే ఆ 4 స్టెప్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఇదొక రకమైన చెక్లిస్ట్ లాంటిది. పోలీసులు, కోర్టులు ఈ 4 పాయింట్లు చూస్తాయి. 1. అసలు ఆ నేరం చేయడానికి ప్రేరేపించారా లేదా? 2. ప్రేరేపించిన ఆ పని జరిగిందా? 3. ఆ పని జరుగుతున్నప్పుడు మరో కొత్త నేరం జరిగిందా? ఇక నాలుగోది, ఇది చాలా ముఖ్యం, ఆ రెండో నేరం జరిగే ఛాన్స్ ఉందని ప్రేరేపించిన వ్యక్తికి ముందుగానే తెలుసా?
సరే, ఇప్పుడు మనం స్టార్టింగ్లో అనుకునే ఎగ్జాంపుల్ దగ్గరికి వెళ్దాం. ఈ 4 స్టెప్స్ లాజిక్ని దానికి అప్లై చేసి చూస్తే మనకు క్లియర్గా అర్థమవుతుంది.
ఇక్కడ చూడండి, ఏ కేవలం ఒక ప్రభుత్వ అధికారిని అడ్డుకోమని బీకి చెప్పాడు. కాని బి ఏం చేశాడు? అడ్డుకోవడమే కాదు, అతన్ని తీవ్రంగా గాయపరిచాడు. సో బీకి రెండు నేరాలకు శిక్ష పడుతుంది, అందులో డౌట్లేదు. కాని అసలు ట్విస్ట్ ఏంటంటే, బి అలా గాయపరిచే అవకాశం ఉందని ఏకి కనుక ముందే తెలిస్తే అప్పుడు ఏకి కూడా ఆ రెండు నేరాలకు శిక్ష పడుతుంది. ఇక్కడే ఉందసలు పాయింట్.
అంటే ఇక్కడ కీవర్డ్ ఏంటంటే నాలెడ్జ్. అంటే ప్రేరేపించిన వ్యక్తికున్న జ్ఞానం లేదా ముందుచూపు. ఆ రెండో నేరం జరిగే అవకాశం ఉందని తెలిసిందా లేదా అన్న ఒక్క పాయింట్ మీదే రెండో శిక్ష ఆధారపడి ఉంటుందన్నమాట. ఈ జ్ఞానమే బాధ్యతను రెట్టింపు చేస్తుంది. సరే, థియరీ బానే ఉంది. మరి ప్రాక్టికల్గా రియల్ వరల్డ్లో ఇది ఎలా వర్కౌట్ అవుతుంది? పోలీసులు, కోర్టులు దీన్నెలా చూస్తాయో తెలుసుకుందాం. అసలు ఈ సెక్షన్ 52 అనేది బిఎన్ఎస్లో ఏదో కొత్తగా తెచ్చింది కాదు. ఇది పాత ఇండియన్ పీనల్ కోడ్ అంటే ఐపీసీలోని సెక్షన్ 12 నుంచి తీసుకున్నదే. మెయిన్ ప్రిన్సిపల్ అంటే ఈ క్యుములేటివ్ పనిష్మెంట్ రూల్, అలాగే ఆ నాలెడ్జ్ అవసరం, ఇవేమీ మారలేదు. కేవలం దాని అమలును ఇంకాస్త క్లియర్గా చెప్పారంతే. మరింత స్పష్టంగా అర్థం చేసుకోవాలంటే ఈ సెక్షన్ 52 ఎప్పుడు అప్లై అవుతుంది చూద్దాం. బేసిక్గా సెక్షన్ 51 కింద బాధ్యత ఉండి దానికి అదనంగా ఇంకో నేరం జరిగి ఆ రెండో నేరం జరిగే ఛాన్సుందని ప్రేరేపించిన వ్యక్తికి ముందే తెలిసి ఉంటే అప్పుడిది అప్లై అవుతుంది. అలాగే ఎప్పుడు అప్లై అవ్వదో కూడా చూద్దాం. జరిగిన రెండో పని పూర్తిగా యాక్సిడెంటల్ అయితే, లేదా దాని గురించి ప్రేరేపించిన వ్యక్తికి ఎలాంటి ఐడియా లేకపోతే అప్పుడు ఈ సెక్షన్ వర్తించదు. ఈ చిన్న తేడాను అర్థం చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఇక గ్రౌండ్ రియాలిటీకొస్తే పోలీసులు ఎఫ్ఐఆర్ ఫైల్ చేసేటప్పుడే ప్రేరేపించిన వ్యక్తికి ముందే తెలుసని ప్రూవ్ చేయడానికి ట్రై చేస్తారు. మల్టిపుల్ సెక్షన్లు పెడతారు. ఇక కోర్టుల విషయానికొస్తే వాళ్ల వ్యూ చాలా క్లియర్గా ఉంటుంది. ఒక నేరం ఇంకో నేరాన్ని క్యాన్సిల్ చెయ్యదు. ఒకవేళ కండిషన్స్ అన్నీ ప్రూవ్ అయితే ప్రతీ నేరానికి విడివిడిగా శిక్షలు ఖరారు చేస్తారు. ఈ కాంప్లెక్స్ లీగల్ పాయింట్ని సింపుల్గా గుర్తుపెట్టుకోవడానికి ఒక చిన్న నీతి కథతో దీన్ని ముగిద్దాం. ఇది చాలా సింపుల్ కదా. ఒక చెట్టు నరికితే లెక్క 1. అదే రెండు చెట్లు నరికితే లెక్క 2. చట్టం కూడా నేరాలను ఠీక్ అలాగే చూస్తుంది. ఒకే పనిలో రెండు వేర్వేరు నేరాలు జరిగితే శిక్షలు కూడా రెండింటికి పడతాయి. ఈ ఒక్క మాట గుర్తుపెట్టుకుంటే చాలు, సెక్షన్ 52 వెనకున్న అసలు ఉద్దేశమేంటో మనకు స్పష్టంగా అర్థమైపోతుంది.